నా పేరు జి లిఖిత. నేను 6వ తరగతి చదువుతున్నాను. నేను ఎందరో మహనీయుల గురించి చెబుతున్నాను. తెలుగు ప్రజల హితం కోసం తపించిన, నిరంతరం శ్రమించిన ఎందరో మహానుభావులకి అందరికీ వందనములు. ఆ మహనీయులు జీవిత భావితరాలకు స్ఫూర్తిదాయకం. వారి త్యాగం అమూల్యం. వారి కృషి జాతీయ పథనిర్దేశం. వారిని సంరక్షించుకోవడం మన బాధ్యత. ఇంతటి మహనీయులలో ఒకరైన శ్రీ పొట్టి శ్రీరాములు గురించి నా స్నేహితురాలు చెబుతుంది. ధన్యవాదములు.
నా పేరు మనోజ్ఞ. నేను 6వ తరగతి చదువుతున్నాను. నేను అమరజీవి పొట్టి శ్రీరాములు గురించి చెబుతున్నాను. పొట్టి శ్రీరాములు 16/3/1901న జన్మించారు. ఎప్పుడూ ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలనే తపించేవారు. గాంధీజీ బోధనలకు ప్రభావితులై సబర్మతి ఆశ్రమంలో చేరారు. ఆంధ్రులకు తమిళులకు కలిపి ఒకే రాష్ట్రం ఉండడం వల్ల తెలుగువారు చాలా ఇబ్బందులు పడటం గమనించారు. అందుకే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాట్లు చేయాలనే కోరుతూ ఉద్యమం మొదలుపెట్టారు. కేంద్రం ఆంధ్రులకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ప్రకటించే వరకు ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టారు. 19/10/1952 నుంచి 15/12/1952 వరకు అలాగే దీక్ష సాగించారు. ఎంతకు ప్రభుత్వం దిగి రాలేదు, నిర్ణయం తీసుకోలేదు. చివరికి డిసెంబర్ 15 అర్ధరాత్రి 12 గంటలు 30 నిమిషాలకు ఆయన ప్రాణాలు విడిచారు. ఈ సంఘటనకు ఆంధ్రులంతా ఒకేసారి తిరుగుబాటు చేశారు. ఆయన ప్రాణత్యాగం వృధా కాకూడదని 3 రోజులు తీవ్రంగా ఆందోళన చేశారు. అప్పటికి ప్రభుత్వం దిగివచ్చి కేంద్రం విభజన చేసింది. ఇలా పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర ప్రజల చిరకాల స్వప్నాన్ని సాకారం చేయడానికి తన ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసి అమరజీవి అయ్యారు. ధన్యవాదాలు.
నా పేరు జి లిఖిత. నేను 6వ తరగతి.
చదువుతున్నాను. నేను ఎందరో మహనీయుల గురించి చెబుతున్నాను. తెలుగు ప్రజల హితం కోసం తపించి నిరంతరం శ్రమించిన ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ప్రాణత్యాగానికి వెనుదీయక ఆత్మాభిమానాన్ని నిలబెట్టిన వారు. ఆ మహనీయుల జీవితం భావితరాలకు స్ఫూర్తిదాయకం. వారి త్యాగం అమూల్యం. వారి కృషి జాతీయ పథ నిర్దేశం. వారి జాతి గౌరవ పరిమాణం. వారిని స్మరించుకోవడం మన బాధ్యత. ఇంతటి మహనీయులలో ఒకరైన శ్రీ పొట్టి శ్రీరాములు గురించి నా స్నేహితురాలు చెబుతుంది. ధన్యవాదములు.
నా పేరు మనోజ్ఞ. నేను 6వ తరగతి చదువుతున్నాను. నేను పొట్టి శ్రీరాములు గురించి చెబుతున్నాను. పొట్టి శ్రీరాములు 16/3/1901న జన్మించారు. ఎప్పుడూ ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలనే తపించేవారు. గాంధీజీ బోధనలకు ప్రభావితుడై సబర్మతి ఆశ్రమంలో చేరారు. ఆంధ్రులకు తమిళులకు కలిపి ఒకే రాష్ట్రం ఉండడం వల్ల తెలుగువారు చాలా ఇబ్బందులు పడటం గమనించారు. అందుకే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాట్లు చేయాలనే కోరుతూ ఉద్యమం మొదలుపెట్టారు. కేంద్రం ఆంధ్రులకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ప్రకటించే వరకు ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టారు. 19/10/1952 నుంచి 15/12/1952 వరకు అలాగే దీక్ష సాగించారు. ఎప్పటికీ ప్రభుత్వం దిగి రాలేదు, నిర్ణయం తీసుకోలేదు. చివరికి డిసెంబర్ 15 అర్ధరాత్రి 11:30కు ఆయన ప్రాణాలు విడిచారు. ఈ సంఘటనకు ఆంధ్రులంతా ఒకేసారి తిరుగుబాటు చేశారు. ఆయన ప్రాణత్యాగం వృధా కాకూడదని 3 రోజులు తీవ్రంగా ఆందోళన చేశారు. అప్పటికి కేంద్రం దిగివచ్చి రాష్ట్రం విభజన చేసింది. ఇలా పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర ప్రజల చిరకాల స్వప్నాన్ని సాకారం చేయడానికి తన ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసి అమరజీవి అయ్యారు. ధన్యవాదాలు.